ఇది కనిపిస్తుందా సార్?
అదేనండి నేను అంటున్నది, మీరు చూపించలేరు. స్క్రీన్ షేర్ చేయాలంటే అది మాకు ఎవరికైనా ఒకరు చేస్తే చూపించగలం.
సార్
పర్లేదు, చెప్పండి చెప్పండి.
ఇది ఒక గ్యాంగ్రీన్ లాగా అయింది సార్. ఒక నాకు తెలిసి వన్ ఇంచ్ లోపలికి అయింది సార్. వన్ మంత్ లో నేను ఇది ఇచ్చాను సార్. వన్ మంత్ వాడారు, అది మొత్తం ఒక నైంటీ పర్సెంట్ వరకు వచ్చింది సార్. మళ్ళీ క్యూర్ అయింది సార్.
మీకు స్క్రీన్ షేర్ అని చేయడం ఎలా తెలుసా? ఒకవేళ కో హోస్ట్ ఇస్తే.
తెలుసు సార్, చెప్పండి. ఎస్ సార్,
అట్లా వద్దు అట్లా వద్దు. ఓకే, మీరు చెప్పండి చెప్పండి.
చూపిస్తాను సార్, షేర్ చేయండి, తెలుసు
రావు సార్, హెజ్జిరావు సార్, మీరు ముందే ఫొటోస్ మాకు పంపిస్తే మేము షేర్ చేస్తామండి. ఓకే, పర్లేదు, మీరు చెప్పండి, పర్లేదు. శ్రీకాంత్ గారు.
అదే సార్. సార్ అదే సార్, చాలా మంచి రిజల్ట్ వచ్చింది. అదే విధంగా నేను ఒక పారాలసిస్ పేషెంట్కి ఇచ్చాను సార్, వాళ్ళకు కూడా మంచి రిజల్ట్ వచ్చింది సార్. ఇంకా నేను వేరే వాళ్ళకు కూడా ఇచ్చాను, వాళ్ళకు కూడా బాగా ఇప్పుడిప్పుడే ఇంకా రిజల్ట్ వస్తుంది సార్. నేను వచ్చాక మళ్ళీ మిగతా షేర్ చేస్తాను సార్.
ఓకే అండి, right right, very good very good
host ఇచ్చినాను, ఒకసారి చూడమంటారా Sir?
Thank you thank you very much.
sir. ఇస్తారా ఒకసారి?
ఇచ్చాను ఇచ్చాను హోస్ట్ ఇచ్చాను, ఒకసారి స్క్రీన్ షేర్ చేయమంటారు.
Okay sir, thank you sir.
Shri Srikanth గారు ఒక్కసారి స్క్రీన్ షేర్ చేయండి, ఎట్లా చేస్తారో చూద్దాం.
Okay sir.
మీకు ఆప్షన్ తెలుసుంటే అక్కడ స్క్రీన్ షేర్ అని ఉంటుంది మీకు.
Sir share అవుతుంది sir, one second
okay okay అండి సార్. నెక్స్ట్ ఏఎస్ రెడ్డి గారు, మీరు రెడీగా ఉండండి సార్. ఏఎస్ రెడ్డి.
sir. Share అవుతుందా సార్?
అవుతుందండి అవుతుందండి.
Second sir. Sir ఇది వీడియో సార్,
ఆ మెడికల్ షాప్ పత్తి మన పోరా రెండు
ఇది నేను ఓల్డ్ జూలైలో ఇచ్చాను సార్.
ఎప్పటి నుంచి సార్ మీకు ఇది ఇట్లా ఎప్పటి నుంచి ఉన్న హోల్?
దగ్గర నాలుగు సంవత్సరాలు అవుతుంది.
సార్
చూస్తున్నాను చూస్తున్నాను.
సార్ ఇది ఓల్డ్ సార్.
రాత్రి తగ్గుండే, రాత్రి అన్నం తినే వరకు చక్కగా
గ్యాంగ్రీన్ సంబంధించిందా?
అవును సార్. ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్ వచ్చేసి ఇది సార్. నేను ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్కు మళ్ళీ తీశాను సార్.
మూల ఒక మూల మీద అడుగు పెట్టిరా?
చెప్పు మొల దిగింది, ఏం మొల పెట్టలే. మన కాలు కాలు ఎట్లయితే తిరుగుతూ అట్లా చుట్టూ కట్టయింది.
ఎన్ని రోజులు అవుతుంది సెట్? వన్ మంత్ దాటింది.
ఆయన ఫేస్ లో కూడా చేంజ్ వచ్చింది సార్, చాలా చేంజ్ వచ్చింది.
ఎట్లున్నది? ఎట్లా అనిపించింది వన్ మంత్ నీకు? వన్ మంత్ నుంచి ఎట్లుందా రిజల్ట్? ఎట్లున్నది వన్ మంత్లో?
అది ఒక పిక్ షేర్
పార్టీ లేదు.
ఇంకా పార్టీ కాలేదు.
ఇది సార్ నేను ఇచ్చింది twenty first seven two thousand twenty five and exact one మంత్కి.
ఓకే అండి, good good good.
Thank you thank you very much sir.
Okay, very good very good Srikanth గారు. చక్కగా మీరు వీడియోస్ తీసి దాన్ని మనకి.